అయితే యేసుక్రీస్తు ప్రభువారు సిలువ మీద ఏడు మాటలు పలకక ముందు ఆయన మనుషులతో అంటే ఇతరులతో మాట్లాడిన ఆఖరు మాటలు ఒక లాస్ట్ మెసేజ్ అని మనం చెప్పచ్చు. సిలువకు ఎక్కక మునుపు ఎవరితో మాట్లాడారు యేసుక్రీస్తు ప్రభువారు? ఎవరిని అడ్రస్ చేస్తూ ఈ మాటలు మాట్లాడారంటే, he was speaking to the daughters of Jerusalem. యెరూషలేము కుమార్తెలతో ఆయన మాట్లాడినట్లుగా చూస్తున్నాం. ఈ యెరూషలేము కుమార్తెలు ఏం చేస్తున్నారంటే యేసుక్రీస్తు ప్రభువారిని చూసి దుఃఖపడుతున్నట్లుగా మనం గమనిస్తున్నాం. భారతీయ సంస్కృతిలో ఈ పరిస్థితులు మనకు అర్థం కావు, కానీ ఈ మాటలు మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే ఆ, ఇశ్రాయేలు దేశంలో ఆ కాలంలో ఉన్న సంస్కృతి, ఆ కాలంలో ఉన్న పద్ధతులు మనం అర్థం చేసుకుంటే యేసయ్య ఈ మాటలు ఎగ్జాక్ట్గా ఎందుకు పలికారు అనేది మనకి బాగా అర్థమవుతుంది. చూడండి, ఒక్కొక్క ప్రాంతంలో ఉండే పద్ధతులు, అలవాట్లు, ఆచారాలు, వ్యవహారాలు వేరువేరుగా ఉంటాయి. ఇజ్రాయెల్ దేశంలో ఆ కాలంలో ఉండే ఒక పద్ధతి ఏంటంటే, ఎవరైనా ఇంట్లో ఒకరు ఒక వ్యక్తి చనిపోతే లేదంటే ఒక లాస్ అనేది వస్తే కొంతమంది ప్రొఫెషనల్ మార్నర్స్ని వాళ్ళు డబ్బులు ఇచ్చి పిలిచేవారంట. ఏడ్చేవారు, గొల్లు చేసేవారిని. బీదవారైతే పాపం వాళ్ళు ఎక్కువ డబ్బులు పెట్టుకోలే లేరు కాబట్టి వారి సామర్థ్యం కొలది వారికి ఉన్న డబ్బుని బట్టి తక్కువ రేటులో కొంతమందిని తెచ్చుకొని ఆ చనిపోయిన వారి గురించి ఏడవడానికి పిలుచుకునేవారట. ఒకవేళ గొప్పవారైతే కనుక వారు ఇంకొంచెం ఎక్కువ డబ్బు పెట్టి ప్రొఫెషనల్ మార్నర్స్ని, అంటే ఏడు ఏడవడానికి గొల్లు చేయడానికి రెడీగా ఉండే కొన్ని టీమ్స్ ఉండేవి, వారిని వారు హైయర్ చేసుకొని ఆ ఇంట్లో ఆ వాతావరణంతో, ఆ ఏడ్పులతో, ఆ యొక్క కన్నీటి వీడ్కోలు అనేది ఒక కుటుంబంలో ఎవరైనా లాస్ అయితే అలా చేస్తూ ఉండేవారు. అది ఆ కాలంలో ఉన్న సాంప్రదాయం. వెస్లీ గారు కూడా చెప్తూ ఉంటారు కదా, ముంబైలో కూడా కొంతమంది ప్రొఫెషనల్ మార్నర్స్ టీం ఉంటారంట. ముంబైలో చూడండి, చాలా ఆ, కోట్ల మంది. ముంబై ఒక చిన్న ఒక పట్టణమే కానీ దానిలో మనుషులు ఎట్లా ఉంటారంటే చాలా రద్దీ, వెరీ బిజియెస్ట్ సిటీ అని మనం చెప్పుకోవచ్చు. చాలా రద్దీ ఉండే పట్టణం. ఆ పక్క నెక్స్ట్ డోర్లో ఏమవుతుందో కూడా ఎవ్వరు పట్టించుకునే టైం ఉండదండి. Everybody is busy with their own life. ఇప్పుడు అలాంటి ముంబై పట్టణంలో కొంతమంది ప్రొఫెషనల్ మార్నర్స్ టీం ఉంటారంట. మనకి ఎలా అయితే మీరు టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేయండి, మీకు కాల్ సెంటర్కి కాల్ చేయండి అని నంబర్ ఇస్తారో, వారు కూడా అలాగే మీ ఇంట్లో ఎవరైనా చనిపోతే ఏడవడానికి మీ బంధువులు వచ్చే టైం లేకపోతే, సమాధి చేయడానికి మీకు అంత టైం లేకపోతే, అక్కడ వాతావరణం సృష్టించడానికి, ఆ అంబియన్స్ కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇన్ని గంటలకి ఇంత పే చేస్తే చాలని కొంతమంది టీంలు ఉంటారంట. వాళ్ళకి ఫోన్ చేయగానే వాళ్ళు వచ్చేసి వాళ్ళ సొంత అన్నో, వాళ్ళ సొంత తండ్రో, వాళ్ళ సొంత తమ్ముడో చనిపోతే ఎలా ఏడుస్తారో అలా మరి గ్లిజరిన్ పూసుకుంటారో, జెండు బామ్ పూసుకుంటారో కళ్ళకి మనకి తెలియదు, కానీ they are very expert in crying and weeping. కొంతమంది చూడండి, నా నటనా నటనతో కూడిన ఏడుపు అండి. వాళ్ళకి అది సాధించుకునే వరకు ఏడ్చేసి వెంటనే ఆపేస్తారన్నమాట. That is not real tears. నిజంగా వచ్చే కన్నీళ్ళు కాదు, నిజంగా బాధతో సిన్సియర్ టీయర్స్ కాదు అవి. ఊరుకూరికే వచ్చే టీయర్స్ అవి. కొన్నిసార్లు ఎట్లా ఉంటాయంటే నటనతో కూడిన టీయర్స్గా కొంతమందిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడానికి కొంతమంది ఊరికే కన్నీళ్ళు పెట్టేసుకుంటూ ఉంటారనమాట. ఇప్పుడు ఈ ప్రొఫెషనల్ మోర్నర్స్ ముంబైలో ఏం చేస్తారంటే, కార్ దిగి లేదంటే బస్సు దిగి రాగానే ఆ మనిషి కనబడగానే మీద పడిపోయి ఏడ్చేసి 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 మూడు గంటలు అయిపోగానే వాళ్ళ మేనేజర్ సైగ చేస్తాడు, టైం అప్ అనగానే చక్కగా తుడిచేసుకొని నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తారు. ఓన్లీ ఆ టైం వరకు, ఆ వీడియో వరకు, ఆ ఫోటోల వరకు, ఆ కుటుంబానికి ఏదో కొద్దిగా వీళ్ళెవరూ లేనోళ్ళు కాదు, అనాథలు కాదు, వీళ్ళకి కూడా ఎవరో ఒకళ్ళు ఉన్నారనే ఒక సొసైటీలో ఒక పేరు కోసం అలా చేసుకొని ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా మళ్ళీ ఆ కుటుంబానికి వాళ్ళకి అందే డబ్బులు, అందాల్సిన డబ్బులు అందాక they are not bothered. మళ్ళీ ఫోన్ చేసి కూడా కనుక్కోరు, ఎలాంటి సంబంధాలు ఉండవు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారిని చూసి ఏడుస్తున్న ఈ స్త్రీలలో చాలామంది అలాంటి వారే ఉన్నారు. ఇప్పుడు వారు ఎందుకు ఏడుస్తూ ఉన్నారు అని ఆలోచన చేసినట్లయితే, యేసు ప్రభుని చూసి ఆయన పెయిన్ని, ఆయన సఫరింగ్ని చూసి they were crying because of self, because of pity. యేసయ్య మీద జాలిపడి, అయ్యో ఇంత కొట్టేస్తున్నారేంటి, ఇంతగా ఆయనను బాధిస్తున్నారేంటి, ఇంత హింస పెడుతున్నారేంటి అని యేసయ్యని చూసి జాలిపడి వారికి వస్తున్న కన్నీళ్ళు అన్నమాట. అర్థమవుతుందా? కొంతమంది కారుస్తున్న కన్నీరు అక్కడ ఎలా ఉంది అంటే యేసయ్యను చూచి జాలిపడి. I also remember చిన్నతనంలో గుడ్ ఫ్రైడే రోజు ఒకటి వేస్తారు కదా టీవీలో, ఏంటది? కరుణామయుడు కదా, కరుణామయుడు వేస్తారు. మా ఇంట్లో టీవీ లేదు, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉన్నప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేవాళ్ళం కరుణామయుడు. అది చూసి మళ్ళీ మా ఇంట్లోకి వచ్చేటప్పుడు కళ్ళన్నీ ఇంత ఇంత వాసిపోయి ఉండేవి, ఎందుకంటే ఏడ్చి ఏడ్చి ఏడ్చి. ఎందుకు వచ్చేది అంటే చిన్నప్పుడు ఏడుపు, ఏసై అంటే ప్రేమ అఫ్ కోర్స్, కానీ ఏసైని ఇంత కొట్టేశారా అని. కానీ ఏసయ్యకి ఆయనను చూసి జాలిపడే ఏడుపు ఏసైకి అక్కర్లా. యేసుక్రీస్తు ప్రభు అంత పెయిన్లో ఉండి కూడా ఎంత క్లారిటీగా మాట్లాడారో నిజంగా మనల్ని మనకి ఆశ్చర్యం కలుగజేస్తుందండి. కొంతమంది శ్రమలో ఉన్నప్పుడు, పెయిన్లో ఉన్నప్పుడు వాళ్ళ మాటలు క్లియర్గా రావు, చెప్పాలనుకున్నది ఒకటి, డెలివర్ చేసే మాటలు వేరుగా ఉంటాయి. మనసులో కొన్నిసార్లు they lose focus, they lose clarity. కానీ యేసుక్రీస్తు ప్రభు అంత శ్రమలో ఉండి కూడా ఆ యెరూషలేము కుమార్తెలను చూసి ఒక మాట చాలా స్పష్టంగా ఆయన చెప్తూ ఉన్నారు. ఏమనంటే ఇరవై ఎనిమిదో వచనం, వా యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడ్వకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును.
యేసు వారి యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడ్వుడి.
ఇప్పుడు ఇంకొక మాట అండి, వాళ్ళు యేసయ్యని చూసి జాలిపడి ఏడుస్తున్నారు.
ఇప్పుడు మనల్ని చూసి ఎవరైనా హాస్పిటల్కి వచ్చి ఏడ్చారనుకోండి, మనం అప్పటిదాకా బాగానే ఉంటాం. మనల్ని చూసి ఎవరైనా ఏడిస్తే మనకేమొస్తుంది? కరెక్ట్. అది ఎందుకు వస్తుంది అంటే because of self pity. Self pity అని ఒకటి ఉంటుంది. అంటే మనల్ని చూసి మనము జాలిపడే స్థితి. ఒక దైవజనుడు ఏమంటాడంటే self pity is a sin అంటారు. ఏంటది? మనల్ని చూసి మనం జాలి పడడం పాపం అంట. అది దేవుడు ఎప్పుడు కూడా సమర్థించడు. కొన్నిసార్లు మనల్ని చూసి మనం ఎంత జాలి పడిపో, అందరికీ మన మీద జాలి వచ్చేలాగా డైలాగులు వేసుకుంటా కూర్చుంటాం. నా బతుకండి, నా జీవితం అండి, ఈ గతండి, ఈ స్థితి అండి, ఎవరికి రావద్దండి, నాకే వచ్చిందండి. దా అది ఆ మాటలు ఎప్పుడు వస్తాయంటే when you are totally consumed with self pity. నీ మీద నువ్వు జాలి పడేటప్పుడు నీకు వస్తాయి. ఇంకోటి ఏంటంటే అందరి జాలి నీ మీద పడాలని ఆశపడినప్పుడు. కానీ సెల్ఫ్ పిటి అనేది దేవుడు ఎప్పుడు కూడా సమర్థించడు. దేవుడు గో ఫర్ it అనడు. జాలిపడు, ఇంకా జాలిపడు, ఇంకా దిగజారిపో అనడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు యెరూషలేము కుమార్తెల యొక్క కన్నీళ్ళు నా కోసమే కదా. ఆ టీయర్స్ ఎవరి కోసం అండి? యేసయ్య పెయిన్ని చూసే కదా. కొంతమంది బాగానే ఉంటారు పాపం, ధైర్యంగా ఏదో ధైర్యంగా ఉంటారు. ఎవరో వచ్చి నా అమ్మే నీకెంత కష్టం వచ్చిందే అనగానే ఇంకా స్టార్ట్ అయిపోతాయి కదా సముద్రంలాగా. పాపం అప్పటిదాకా ఆవిడ ధైర్యంగానే ఉంటుంది, I'm okay, నా దేవుడు ఉన్నాడు నాకు, ఇంత కష్టం వచ్చినా నా దేవుడు నన్ను నిలబెడతాడు అని విశ్వాసం, ధైర్యం ఉంటుంది. కానీ ఆ ఆనకట్ట ఎప్పుడు తెంచుకుంటుందంటే ఆ ఎదుటి వారు వచ్చి చూపించే self pity. It's like a pressure. అది ఒక అనవసరమైన ప్రెషర్ అనమాట. నువ్వు ఆత్మీయంగా కాకుండా శారీరకంగా ఆలోచింప చేసే అనవసరమైన ఆ ప్రెషర్, ఒత్తిడి ఏంటంటే పిటి. ఎదుటి వారు మన మీద చూపించే జాలి కొన్నిసార్లు మన మీద జాలి, మనమే జాలి పడే స్థితికి మనల్ని తీసుకొని. The in interesting thing is, ఆసక్తికరమైన విషయం ఏంటంటే వారు ఆయన పెయిన్ని చూసి ఏడుస్తున్నా యేసయ్య వారిని చూసి ఆయన ఏడవడం మొదలు పెట్టలేదండి. Hallelujah. That is how strong he was, that is how focused he was. యేసయ్య యొక్క దృష్టి అంతా ఒకటే, లోక పాపమును నేను మోస్తా ఉన్నా, నా ఇష్టపూర్వకంగా నా ప్రాణాన్ని అర్పిస్తా ఉన్నా. So nobody has to cry for me. ఎవరు నా కోసం ఏడవాల్సిన అవసరము? ఆయన్ని బలవంతంగా సిలువేస్తే కదా జాలిపడాల్సింది. ఆయన ఇష్టపూర్వకంగా తన ప్రాణాన్ని అప్పగించుకున్నప్పుడు he doesn't need anyone to pity him. ఎవరు ఆయన్ని చూసి జాలిపడ్డం యేసయ్య కోరుకోనే కోరుకోట్లా. ఇప్పుడు యేసయ్య ఒక స్పష్టమైన వర్తమానము అక్కడున్న యెరూషలేము కుమార్తెలకు ఇస్తున్నారు. కానీ ఇంకొక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే అక్కడ యెరూషలేము కుమార్తెలతో పాటు ఆ చుట్టూ ఉన్న రోమా సైనికులు, చుట్టూ ఉన్న కొంతమంది పురుషులు, ఆ దారిన పోయే వాళ్ళు చాలామంది కూడా వింటూ ఉన్నారు.
ఇప్పుడు యేసయ్య ఇచ్చే సందేశము it is not just ministering to the women there but also to the crowd at large. మనం చాలాసార్లు అనుకుంటాం, నేను నా ఇరుగు పొరుగు వారితో, నా పిల్లలతో, నా భర్తతో, నా కుటుంబంతో నేను మాట్లాడే మాటలు వారికి ఒక్కరికే చేరుతున్నాయి అనుకుంటాం. కానీ చుట్టూ ఉన్న వారికి కూడా చేరుతూ ఉంటాయి. నువ్వు ఒక క్రీస్తు బిడ్డగా నువ్వు మాట్లాడే మాటలు, ఒక సమస్యలో నువ్వు స్పందించే విధానము దేవునికి మహిమకరంగా ఉంటే ఆ మాటల ద్వారా వినే వ్యక్తే కాదు, not just the target audience, నువ్వెవరిని ఉద్దేశించి ఆ మాటలు మాట్లాడుతున్నావు వారే కాదు, ఆ చుట్టూ ఉన్న వారు బలమైన పొందుకుంటారు, లేదంటే ఆత్మలో బలహీనం అయిపో అయినా అయిపోతారు మన మాటలను బట్టి. యేసుక్రీస్తు ప్రభువారు సిలువను మోస్తూ ఉండగా కొంతమంది వింత ఏదో చూద్దామని నిలబడి ఉంటారు కదండి. యేసయ్య మీద ప్రేమ ఉండి కాదు కానీ అసలు ఏ వింత జరుగుతుంది కదా, జనాలకి వింతలు చూడడం అంటే చాలా, ఈయన ఎవరో కొడతా తీసుకువెళ్తా ఉన్నారు, ఈయన చాలా ఫేమస్ అంట, ఈయన చాలామందికి హెల్ప్ చేశాడంట, but why is this happening to him? Confused crowd అక్కడ చాలామంది ఉండుంటారు. ఆ తర్వాత ఆశ్చర్యంగా లేదంటే దుఃఖంగా అయ్యో పాపం అని చూస్తున్న క్రౌడ్ ఉన్నారు. రోమా సైనికులు ఆయనను కొరడాలతో కొడుతూ తీసుకొని వెళ్తున్న వారు కూడా ఉన్నారు. యేసయ్య పలుకుతున్న ఈ మాటలు వారందరికీ కూడా వినబడతా, it was a message to everyone who were there. దేవుని బిడ్డలంగా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అన్నిసార్లు మనం ఏదైనా ఒక మాట మాట్లాడినప్పుడు అది ఎవరికి వినబడాలో వారికే వినబడాలని అనుకున్నా ఆ ప్రక్క వారికి కూడా చాలాసార్లు వినపడతా ఉంటాయండి. మన సంభాషణలు దైవ చిత్తానుసారంగా ఉన్నప్పుడు ఒక దేవుని బిడ్డలాగా మనం స్పందించి మాట్లాడగలిగితే ఆ మాటల ద్వారా గొప్ప మేలు కలుగుతుంది. హల్లెలూయా. Our words either build or tear down. మన మాటలు కడతాయి లేకపోతే కూలగొడతాయి. ఇతరుల విశ్వాసాన్నైనా ఇతరుల జీవితాలనైనా కొన్నిసార్లు అంత ప్రభావము అంత శక్తి మన మాటలకు ఉంటుందని ఎప్పుడూ మర్చిపోకూడదు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము కుమార్తెలతో చెప్తున్నారు, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నా కొరకు మీరు జాలిపడి ఏడవాల్సిన పరిస్థితిలో నేను లేను, మీ కొరకు మీరు ఇంకెక్కువ జాలి పడాల్సిన పరిస్థితిలో మీరు ఉన్నారు. మీరేదో నన్ను చూసి జాలి పడితే నేనేదో బెటర్ ఫీల్ అవుతా అనుకుంటున్నారా? నో. కొన్నిసార్లు మన దగ్గరకు వచ్చి ఏడ్చే వాళ్ళని చూస్తే మనం అనుకుంటాం, అబ్బా నా మీద ఎంత ప్రేమ అని, ఎంత నాకు సపోర్ట్ ఇస్తున్నారండి, మారల్ సపోర్ట్. మేబీ కొన్ని సందర్భాలలో కరెక్టే, కానీ యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ వాళ్ళు నాకేదో మారల్ సపోర్ట్ ఇస్తున్నారు అన్నట్లు తీసుకోలేదండి. ఎందుకంటే యేసయ్య సఫరింగ్ ఈ లోకంలో మన సఫరింగ్ లాంటిది కాదు కదా. ఆయన పడుతున్న శ్రమ ఈ లోకంలో మనం పొందే శ్రమకు ఆయన పొందుతున్న శ్రమకు అసలు పొంతనే లేదు. మన శ్రమ పడితే ఎందుకు పొందు పడతామండి? కొన్నిసార్లు మన తప్పులకి మన శ్రమ, ఇతరుల అసూయ వలన వాళ్ళు చేసిన పనిలో వారు అన్న మాటలకు మనం బాధపడి శ్రమ పడతా, కొన్ని వ్యాధుల వలన మనం శ్రమ పడతా ఉంటాం. మన శ్రమ వేరు, యేసయ్య శ్రమ వేరు. యేసయ్య శ్రమ ఆయన ఇష్టపూర్వకంగా తను తను అప్పగించుకుని తన దేహాన్ని అప్పగించుకున్నాడండి.
ఇప్పుడు యేసయ్య అంటున్నారు, నన్ను చూసి మీరు జాలి పడాల్సిన అవసరము లేదంటే మీకు ఏడ్చి ఏడ్చి అలవాటు అయిపోయిందేమో ప్రొఫెషనల్ మార్నర్స్గా ఉండి మీరు అలా నా కోసం ముసలి కన్నీళ్ళుగా కార్చాల్సిన అవసరం లేనే, మీకోసం మీరు కార్చండి కన్నీరు. Please weep for yourselves and for your families. మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి అనే మాట యేసయ్య మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అంటే ఏంటి? ఏడవండి అని ఎవరైనా చెప్తారండి? ఎవరైనా చెప్తారా? నవ్వండి అంటారు కదా, నవ్వండి రా, కొంచెం నవ్వండి, ఆనందంగా ఉండండి అంటారు కదా. ఏడవండి అని ఎవరైనా చెప్తారా? యూజువల్గా ఎవరు చెప్పరు. ఒకవేళ ఏడవండి అని ఎవరైనా చెప్పారంటే వాళ్ళు మన మేలు కోరి మాత్రం చెప్పరు. మన మేలు కోరేవారు ఎప్పుడు మనం ఏడవాలి అని కోరుకోరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఏడవండి అని ఎందుకు చెప్పారంటే ఆ ఏడుపు పశ్చాత్తాపముతో కూడిన ఏడుపుగా ఉండాలని దేవుడు ఆశించాడు. నేను ఇంత కార్యం చేస్తుంది, ఇంత త్యాగం చేస్తుంది ఎందుకంటే మీరు నరకం నుండి తప్పించబడాలని, మీరు మీ కుటుంబాలు ఆత్మరక్షణ పొంది నిత్యరాజ్య వారసులు అవ్వాలని. మీరు అది గుర్తించకుండా నన్ను చూసి ఏడిస్తే ఏం ఉపయోగం? యెరూషలేము కుమార్తెలారా, క్రై విత్ రిపెంటెన్స్, పశ్చాత్తాపంతో ఏడవండి. మీ దోషాలు మీ తప్పిదాలు గుర్తెరిగి ఏడవండి. మీ స్థితి ఏంటో తెలుసుకొని ఏడవండి. నిత్య నరకాగ్ని నుండి మీరు తప్పించబడకుండా ఏడవండి. ఇక్కడున్న తల్లులు ఒక మాట జ్ఞాపకం ఉంచుకోవాలి. మన పిల్లల కొరకు చిన్న వయసు నుండే మనం ఏడ్చి ప్రార్థన చేస్తే పెద్దయ్యాక వారు తప్పిపోయాక వారి కొరకు ఏడ్చే స్థితి మనకి రాదండి. ఇది కేవలం చెప్పడమే కాదు, this is also message for me. నేను చెప్పే ప్రతి సందేశం ముందు నాకు నేను చెప్పుకుంటానండి. మన బిడ్డల కొరకు మనం ఇప్పుడు నుండే, అట్లీస్ట్ ఇప్పటి నుండైనా, అమ్మో మా వాళ్ళు చాలా పెరిగిపోయారు, ఏం పర్లా పర్వాలా, బెటర్ లేట్ దాన్ నెవర్ అన్నారు ఇంగ్లీష్లో ఒక సామెత ఉంటుంది. ఎప్పటికీ చేయకపోవడం కన్నా ఆలస్యంగా చేస్తే మంచిదే. మన కొరకు, మన కుటుంబాల కొరకు సమయం ఉన్నప్పుడే ఇప్పుడైనా మనం కన్నీటితో ప్రార్థన చేయగలిగితే వారి ఆత్మరక్షణ కొరకు, మన కుటుంబాలు దేవునిలో ఉండడం కొరకు, నిత్య నరకాగ్ని నుండి తప్పించబడాలని మనం కన్నీటితో ప్రార్థన చేయగలిగితే ఒక్క దినాన నా కొడుకు నరకానికి వెళ్ళిపోయి ఉంటాడు, నా కూతురు నరకానికే వెళ్ళిపోయి ఉంటుంది అని ఏడ్చే పరిస్థితి మనకు రాదండి. లేదంటే ముందే తల్లులు పైకి వెళ్ళిపోతే నా కొడుకు వస్తాడో రాడో పరలోకానికి, నా కుమార్తె పరలోకంలో ఉంటుందో నరకంలో ఉంటుందో అని కంగారు పడాల్సిన అవసరము. You will be very secure. కుటుంబం అంతా రక్షణ పొందితే ఎవరు ముందు వెళ్ళినా ఎవరు తర్వాత వెళ్ళినా we all will be very confident. ఏం పర్వాలేదు, ఒకరోజు అక్కడ కలుసుకుంటాం, ఒకరోజు నిత్యరాజ్యంలో దేవుని సన్నిధిలో మేము ఖచ్చితంగా కలుసుకుంటాము అనే శుభప్రదమైన నిరీక్షణ మనము కలిగి ఉంటాం. ఇంకొక మాట నేను చూపించి ముగిస్తాను. యేసుక్రీస్తు ప్రభువారు వారిని ఏడవమని ఎందుకు చెప్పారంటే ముప్పైవ వచనం, అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ Jesus was talking about the days to come.
పర్వతములతో మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు.
భవిష్యత్తులో జరగబోయే పరిస్థితుల గురించి యేసయ్య ఇక్కడ మాట్లాడుతూ అన్నారు. కొన్ని భయంకరమైన కాలాలు, సమయాలు, రోజులు వస్తాయి. అప్పుడు బ్రతికున్న వారు పర్వతములతో కొండలతో అంటారు మా మీద పడండి అని. ఎవరైనా కోరుకుంటారండి పర్వతాలు కొండలు వారి మీద పడాలని? ఇది యేసయ్య దేని గురించి చెప్పారంటే, దేవుని ఉగ్రత ఒకనాడు అవిశ్వాసుల మీదకి, అవిధేయుల మీదకి, రక్షణ పొందని వారి మీదకి రాబోతుంది. ఆ ఉగ్రతని తట్టుకోలేక మనుషులు కేకలు వేస్తారంట, కొండలారా పర్వతాలారా మమ్మల్ని కవర్ చేయండి, మమ్మల్ని కప్పండి అని. ఆ రోజు రాబోతుంది అని యేసయ్య ఎందుకు చెప్పారంటే, అలాంటి భయంకరమైన రోజులు రాబోతున్నాయి కాబట్టి అలాంటి భయంకరమైన రోజుల నుండి మీరు తప్పించబడాలంటే ఈరోజే, ఇప్పుడే, నేడే, సమయం ఉన్నప్పుడే మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. రానున్న దినాల్లో రక్షణ పొందని వారికి ఖచ్చితంగా శిక్ష ఉంటుంది, తప్పదండి. యేసు ప్రభువును, రక్షణను తృణీకరించిన వారి జీవితంలో ఖచ్చితంగా దేవుని ఉగ్రత వారి మీద, దేవుని ఉగ్రత అనే పాత్ర భూమి మీద ఆయన కుమ్మరించక ముందే మనందరి కొరకు యేసయ్య శ్రమ అనే పాత్రలో తాగారు కదా. నిన్న రాత్రి అదే మనం ధ్యానం చేసుకున్నాం. గెత్సెమనే తోటలో ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించన్నారు. ఆ గిన్నె ఏంటంటే it is the cup of suffering. శ్రమ అనే గిన్నె, శ్రమతో నింపబడిన గిన్నె. అందులో ఆఖరు బొట్టు వరకు యేసయ్య తాగారండి. శ్రమ అంతా సంపూర్ణంగా ఆయన భరించారు. కారణం ఏంటంటే దేవుని ఉగ్రత పాత్ర ఒక దినము అవిధేయుల మీద కుంభరించబడబోతుంది. దాని నుండి నీవు నేను తప్పించబడాలని. So this was an eye opening message. ఇది కళ్ళు తెరిపించే మాటలండి. కేవలం అక్కడున్న యెరూషలేము కుమార్తెలకు మాత్రమే కాదు, కానీ నేటి దినాల్లో కూడా ఒకవేళ సిలువ ధ్యాన కూడికలకు ఏదో ఊరికే వచ్చి ఆచారపూర్వకంగా పాలు పొంది వెళ్ళిపోదామని వచ్చేవారు, లేదంటే అయ్యో ఇంత కొట్టారా ఏసయ్య, ఇంత మంచోడు ఏసయ్య, ఇంత ప్రేమ కలిగిన వారు, ఇంత జాలి కలిగిన వారు ఏసయ్య, ఆయన ఇంత శ్రమ పెట్టారా అని ఏడవడం కంటే ఏసయ్య ఏం కోరుకుంటారంటే, it was my sin that took Jesus to the cross. ఏసయ్య అంత శ్రమ పొందాడంటే నా పాపము కొరకే కదా అని పశ్చాత్తాపడి కన్నీరు కార్చగలిగితే, నా విధేయత వలనే నా రక్షకుడు స్వరూపమైన సొగసైన లేనివాడిగా మారిపోయాడు అని గుర్తించి మనం పశ్చాత్తాపంతో ప్రార్థించగలిగితే, ఆయన ప్రాణత్యాగము నా రక్షణ కొరకే, నా కుటుంబం యొక్క విమోచన కొరకే అని గుర్తించి కన్నీరు కార్చగలిగితే మనము మన కుటుంబాలు రక్షణ పొందుకుంటాము. ఆ నిత్యరాజ్యంతో నిత్యరాజ్యంలో దేవునితో యుగ యుగాలు ఉంటాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడానికి స్తోత్రాలు.
నీ ప్రాణము మా కొరకు అయ్యా, మా పాపముల నిమిత్తమును బలయ్యావు ప్రభా. మా దోష శిక్షను భరించావయ్యా. దేవుని ఉగ్రత మా మీద పడొద్దని శ్రమ పాత్రలోనిదంతా నువ్వు త్రాగావు ప్రభా. నీకు స్తోత్రమయ్యా. నువ్వు చనిపోయింది మా కొరకే. మా పాపములే నిన్ను సిలువకు ఈడ్చాయి ప్రభా. మా పాపములే అయ్యా నిన్ను అవమానానికి అప్పగించాయని తండ్రి మేము గుర్తిస్తున్నాం, గ్రహిస్తున్నాం ప్రభా. ఇంకా రక్షణ పొందకుండా మా కుటుంబాల్లో ఎవరున్నారో, ఇంకా సిలువ ప్రేమను అర్థం చేసుకోకుండా మా చుట్టూ ఎంతమంది ఉన్నారో వారి కొరకు కన్నీటి ప్రార్థన చేయగలిగే కృప మాకు ఇవ్వండి. రక్షణ ఓడలో అయ్యా కుటుంబాలుగా, సంఘముగా మేమందరము చేర్చబడినట్లుగా నీ సహాయం మాకు.